ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మనము గలతీ పత్రిక ఐదో అధ్యాయం పదమూడు నుంచి ఇరవై ఆరు వచనాల్లో ఆత్మచేత జీవం అన్న అంశంలో గతములో ఇరవై రెండు వచనాలు ధ్యానం చేశాం. ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు ధ్యానం చేద్దాం. ఇట్టి వాటికి విరోధమైన నియమం ఏదియూ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ సంపూర్ణముగా మన జీవితంలోనికి రావాలంటే మన పాప సంబంధమైన స్వభావమును సిలువ వేయాలి. రోమీయులకు రాసిన పత్రికలో పౌలు ఉపదేశం ప్రకారం మన ప్రాచీన స్వభావం, పాప స్వభావం ఆధీనం కింద ఉన్నను సిలువ వేశారు. దేవుని బిడ్డలారా, మన పాప సంబంధమైన స్వభావం అనే ఈ విషయాన్ని సిలువ వేయాలని పౌలు ఎందుకు చెప్తున్నాడు? ఒక విధంగా మన ప్రాచీన స్వభావం మృతి చెందాలి అన్నదే ఆయన ఉద్దేశం. అంటే మరొక విధంగా మన పాప సంబంధమైన స్వభావం సంపూర్ణంగా చావలేదు కాబట్టి మనము ఎడతెగక మన పాప సంబంధమైన స్వభావమును సిలువ వేయాలి అంటే వేస్తూనే ఉండాలి. ఎట్లా? ప్రతిరోజు. ఏ విషయంలో? ప్రాచీన స్వభావం విషయంలో. ఎలా? చెడును హో చీ అని అసహించుకొనుటయే సిలువేయుట. మనము దాన్ని అక్కడే ఆ విధంగా సిలువేస్తూ ఈ శరీరం మట్టిలో కలిసిపోయేంత వరకు దాన్ని సిలువేస్తూనే ఉండాలి. అర్థమైంది కదా? మన ప్రాచీన స్వభావం సిలువ వేయబడ్డానికి ఎప్పుడైనా మనము <clears throat> సంతోషించగలుగుతున్నామా లేదా? సంతో ఒకవేళ ప్రాచీన స్వభావం సిలువేయడానికి మనం సంతోషిస్తున్నామంటే అది నిజంగా ఆత్మఫలమే అని చెప్పొచ్చు. ఒకవేళ సిలువ వేయడానికి సంతోషించట్లేదంటే అది శరీరం యొక్క ఫలం లేక శరీర స్వభావం యొక్క ఫలం అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రతిరోజు సిలువ వేయడంలో మనం సంతోషించాలి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. సిలువపై వేలాడిబడి ఉండడం ఒక ఆహ్లాదకర విషయం కాదు, దాన్ని సహించడం కూడా అంత సులభం కాదు. కాబట్టి క్రైస్తవ జీవితం జీవించడం అనుకున్న సులభం కాదు, వాస్తవానికి అది అసాధ్యం. కానీ దేవుని కృపలో అది సాధ్యం. నిజంగా అలా సిలువ వేస్తే మన ఆత్మలో ఉన్న ఆనందం అంతా ఇంత కాదు. అయితే ఒక క్రైస్తవ జీవితం జీవించమని దేవుడు కోరడం లేదు, కానీ మనము ఆత్మానుసారంగా జీవించాలని మాత్రమే దేవుడు కోరుకుంటున్నాడు. ఏ రోజు కూడా అంటే ఏ రోజుకు ఆ రోజు మనము ఆత్మపై అంటే దేవునిపై ఆధారపడి నడుచుకోవాలి. ఒక్కొక్క అడుగు వేస్తూ ఆత్మానుసారంగా నడుచుకోవడం వలనే మన జీవితాలు దేవునికి మరి సంతోషమైనవిగా ఉంటాయి. మనం క్రీస్తు స్వరూపంలో రూపాంతరం పొందుతాం. అట్టి కృప తండ్రి నీకు నాకు మన అందరికీ దయచేయును గాక. Amen. May God bless you all.